వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఎక్కువగా విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి మంత్రుల జాబితాలో మొదటి స్థానంలో ఉన్నది గుమ్మనూరు జయరాం. మంత్రివర్గ విస్తరణలో ఆయనకు ఉద్వాసన తప్పదు అని చెప్పి అనుకున్నా మరేంటో మరి ఆ కులం ఆ కులంలో ఇంకెవ్వరు లేరు, ఆయనకే ఇవ్వాలి అని చెప్పి కంటిన్యూ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మీద తీవ్రమైన విమర్శలు వచ్చాయి, రకరకాల విమర్శలు, అయినా కూడా కంటిన్యూ చేశారు. సరే, మొన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ మార్పు చేర్పుల సందర్భంగా ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాన్ని మార్చి వేరే వాళ్ళకి ఇచ్చి మళ్ళీ అక్కడ కులమే ఫ్యాక్టర్ వచ్చింది కాబట్టి కర్నూలు ఎంపీగా ఆయనను ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఆయన మరి ఢిల్లీకి పోతే ఇక్కడ చక్కబెట్టడానికి ఏముండదు అనుకున్నారేమో సార్ తెలియదు, కానీ ఆ పార్లమెంటు ఎంపీగా ఆయన ప్రకటించడానికి ఇన్ఛార్జిగా ఆయనకు నచ్చలేదట. నాలుగు రోజుల నుంచి ఎక్కడికో పోయారంటున్నారు కదా, బెంగళూరులో ఉన్నారట. తాజా సమాచారం, బెంగళూరులో ఉన్నారట. అక్కడ ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ డికే శివకుమార్తో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారట అక్కడ నుంచి కాంగ్రెస్ అధిష్టానంతో. సో ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఈయన చెప్పిన వాళ్ళకి ఇవ్వాలట. అనంతపురం, కర్నూలు మా సామాజిక వర్గమే ఉంది, మొత్తం మాదే రాజ్యం అక్కడ, కాబట్టి అక్కడ రెండు జిల్లాలలో ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు నేను చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి. ఆ రెండు జిల్లాల్లో బాధ్యతలు నాకే పెట్టాలి, మరీ ముఖ్యంగా కర్నూలు జిల్లాలో కాంగ్రెస్ పెద్ద అనే బాధ్యతలు నాకే ఇవ్వాలి అని చెప్పి కండిషన్స్ పెట్టారట. సరే, ప్రస్తుతానికి పిల్లలు లేని స్కూలు, హెడ్ మాస్టర్ పోస్ట్ అడిగితే ఏముంది, చైర్మన్ పోస్ట్ అడిగితే ఏముంది, డైరెక్టర్ పోస్ట్ అడిగితే ఏముంది, ఇస్తారు. తర్వాత ఏమైనా కనుక పిల్లలు కలకల్లాడితే తీసి ఎక్కడో ఇసిరి అవతల పడేస్తారు. ఏదైనా అంతే కదా ఏ రాజకీయ పార్టీలో అయినా. సో మరి కాంగ్రెస్ అధిష్టానంతో సంప్రదింపులు కనుక చివరికి వచ్చాయట. అవి కనుక కొలిక్కి వస్తే ఈ ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఉన్నటువంటి ఈయన కూడా షర్మిల ప్రస్తుతం సారథ్య బాధ్యతలు తీసుకున్న కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి అంతా సిద్ధం చేసి పెట్టుకున్నారట. మరి ఏ సెకండ్ అయినా కూడా తన నిర్ణయాన్ని వెలువరించవచ్చు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి.